హాయ్ అండి, welcome back to Raja Manju vlogs అండి. ఇక్కడైతే స్కూల్ యూనిఫామ్ పైకి coat అయితే కుడుతున్నానండి. సో నేను ఎలా cutting చేస్తున్నాను, stiching రెండు ఇందులోనే ఉన్నాయి. లూజ్ వచ్చేసి పదిహేడు ఇంచులు ఉండిందండి ఆ పాపకి. సో ఆ పదిహేడు ఇంచుల్ని మనం క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం దానికి సరిపడే అంతగా మనం తీసుకోవాలండి. అటు సైడ్ పైన అంతా లైన్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా క్లాత్ చూసుకొని ఫుల్కి ఒక ఎడ్జెస్ వరకు మనం ఒక లైన్ వేసేసుకున్నాను. ఇక్కడైతే నేను సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నానండి షోల్డర్ వచ్చేసి. షోల్డర్కి పైన కిందకు వచ్చేసి పొడవు పొడవు వచ్చేసి ఇరవై ఇంచులు పెట్టుకున్నాను. దానిపైన రెండు ఇంచులు ఎక్కువ పెట్టుకున్నానండి, ఎందుకంటే మనం పట్టీ వేసుకోవాలి కదా, ఆ పట్టీ కోసం అనేసి తీసుకుంటే మనం మడుచుకోవడానికి మనకు బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి సంక దగ్గర అయితే సెవెన్ అండి. సన్నగా ఉండే వాళ్ళకైతే సెవెన్ ఇంచెస్ సరిపోతుంది. కొంచెం బొద్దుగున్న పిల్లలకైతే సెవెన్ అండ్ హాఫ్ కావాలి. నాకు వచ్చిన పాప అయితే సెవెన్, సన్నగా ఉంటుందండి, చాలా సన్నగా ఉంటుంది ఆ పాప. సెవెన్ పెట్టి నేను ఇలా తీసాను చూసారా. లూజ్ అయితే నాకు ఇక్కడ వరకు వచ్చింది. దానిపైన నేను రెండు ఇంచులు ఎక్కువ తీసుకున్నాను అంతే. దానికి మళ్ళీ ఇంకా సంక గీత గీసుకోవడానికి ఒక ఒక టూ ఇంచ్ ఒకటి పైన రెండు ఇంతలు గీతలు గీసాను. ఇట్లా లైన్ స్ట్రైట్గా గీసి ఏడు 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 ఏడున్నర దగ్గర వచ్చేసి ఇలా పక్కకు లైన్ తీసేసుకుంటే మనకు నడుము దగ్గర షేప్ అనేది తిరుగుతుంది, చాలా నీట్గా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది మనకు బాడీ పైన కో coat అటు ఇటు అనేది హెచ్చు తగ్గులు అంటూ ఏం లేకోకుండా నీట్గా సరిపోతుందండి. షోల్డర్ దగ్గర అయితే నేను త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, అలా గీసేసి అక్కడ స్టిచ్చెస్ రావాలి. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ అండి. త్రీ ఇంచెస్ నేను చెప్తున్నాను కదా, ఇక్కడ నేను త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. కిందకి బ్యాక్ పార్ట్ అండి, ఇది వచ్చేసి బ్యాక్ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ నేను ఇలా తీసుకున్నానండి క్రాస్గా, మనకు పట్టేసినట్టు ఉండకూడదు కదా అందుకనేసి ఈ క్రాస్ రావటం వల్ల చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, పట్టీ దగ్గర కింద వైపు పట్టీకి వన్ ఇంచ్ నేను పైకి గీసేసుకున్నాను. ఎందుకంటే మనకు ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ పట్టినట్టు ఉండకుండా కొంచెం పైకి చూడడానికి చాలా లుక్ వస్తుంది, బాగుంటుంది కూడా చూడడానికి. ఇలా కట్ చేసుకోవాలి, నేను ఎలా చూపిస్తున్నానో అలా నీట్గా అంతా కట్ చేసుకోండి. అలాగే నేను ఇది బ్యాక్ పార్ట్ వచ్చేసి వాళ్ళు తిప్పేయమన్నారండి. అందరూ మనం ఇంకా వచ్చేసి కట్స్ ఇది ఏంది కట్ లాగా వేస్తాం కదా, సో అలా వేయలేదు నేను. వాళ్ళు తిప్పేయమన్నారు. రెండు మీటర్లు రెండు మీటర్లు నాలుగు మీటర్లు క్లాత్ తెచ్చుకున్నారండి. ఇదే back part two tie two cloths cut చేసుకున్నానండి. రెండు బ్యాక్ పార్ట్లు కాబట్టి నేను తిప్పేయడానికి తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లకి, ఫ్రంట్ పార్ట్ ఇంతేనండి. చూడు నేను ఇప్పుడు లైన్ గీసాను కదా, అదంతా వేస్ట్ అండి. ఇక్కడ నేను ఎక్కువ చూపించింది రెండు ఇంచులు ఎక్కువ పట్టీ కోసం, గుండీలు వేసుకుంటాం కదా ఆ పట్టీ కోసం నేనైతే ఇలా రెండు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు సేమ్ బ్యాక్ పార్ట్ ఎట్లుందో అట్లే పెట్టేసి ఇలా గీసేస్తున్నాను. ఎలా గీస్తున్నానో అది ఎట్లుంటే అట్లా మట్టంగా గీస్తున్నానండి. మళ్ళీ సంక దగ్గర ఒక హాఫ్ ఇంచు ఒక రెండు గీతలు, హాఫ్ కూడా పెట్టకూడదు, రెండు గీతలు పెట్టి లోతు తీసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ చూసారా, ఇలా రెండు ఇవి బ్యాక్ పార్ట్ రెండు తీసేసుకున్నాను సపరేట్గా. నేను వీడియో తీసాను కానీ అది ఎట్లా మిస్ అయిపోయిందో నాకే అర్థం కాలేదు, వీడియో ఆన్ చేయలేదేమో మర్చిపోయాను. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ సైడ్ వచ్చేసి సెవెన్ పెట్టుకున్నానండి. సన్నగున్న వాళ్ళకైతే సెవెన్ సరిపోతుంది, కొంచెం బొద్దుగున్న వాళ్ళకి సెవెన్ అండ్ హాఫ్ అయితే ఇంకా బాగా ఫిట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి లాస్ట్లో లాస్ట్లో వచ్చేసి చూసారా వన్ అండ్ హాఫ్ పెడుతున్నాను, ఓపెన్స్ కోసం కొంచెం ఓపెన్ ఉంటే బాగుంటుంది చూడడానికి అనేసి. ఇక్కడ పైకి నేను టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను చూడండి. ఇది వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టడం వల్ల మనకు కొంచెం ఎక్కువ పట్ ఎక్కువగా ఉండకుండా గ్యాప్ చిన్నదిగా మనకు లుక్ ఉంటుంది చూడడానికి, చాలా బాగుంటుంది చూడడానికి. చూడండి ఒకసారి నేను కట్ చేస్తాను ఇలా అలా. ఇది వచ్చేసి ఇవి రెండు కదండి, ఇప్పుడు నేను ఫోర్ తీసుకోవాలి. ఇప్పుడు రెండు ఇంకా రెండు మళ్ళీ దీన్ని మాత్రమే ఇంకొక రెండు కట్ చేసుకోవాలి. కాకపోతే దానికి గుండీలు ఉండకూడదు, ఉక్సులు పట్టీలా ఉంటాయి కదా, అది ఉండకుండా మనము నీట్గా కట్ చేసుకోవాలండి. నేను ఆ cutting మొత్తం వీడియో ఎగిరిపోయింది, అందుకనేసి నేను మళ్ళీ మీకు ముందే చెప్తున్నాను, ఇట్లా ముందే కట్ చేసుకోవాలి అని అనేసి. మళ్ళీ మీరు మిస్ అవ్వకూడదు కదా, వాళ్ళు తిప్పేసేది చెప్పినారు. లేదంటే నార్మల్గా అయిన ఉంటే నేను కట్ పైపింగ్ లాగా వేసిచ్చాం కదా, సో అలాగా మనం పీసెస్ వేసి కట్ కుట్టి అని ఇచ్చి పంపించేవాళ్ళం, చాలా బాగుండే. కానీ వాళ్ళకి మొత్తం తిప్పేసి ఇవ్వండి చాలా మందంగా వచ్చింది. మనం ఇలా మందంగా వేయడం వల్ల ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ కూడా అడగచ్చు, ఎందుకంటే డబల్ గుడ్డ కదా, సో ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేయొచ్చు అని అనేసి నన్ను చాలామంది అన్నారు. నేను కూడా యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నానండి. నాకు కూడా ఇది coat అనేది అస్సలు రాదు, ట్రై చేశాను, నాకు పర్లేదు బాగా వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. బాగా కూడా కాదు, సూపర్గా వచ్చింది అసలు. నేను చూడండి ఇదో నేను ఈ వీడియో ముందు కుట్టేశాను, తర్వాతనే నేను వీడియో ఇది తీసాను. బాగా వస్తే పెడదాం లేకపోతే వద్దు అని. చాలా బాగా వచ్చిందండి, అందుకే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇలా చూసారా, బ్యాక్ పార్ట్లో రెండు నేను రెండు కట్ చేసుకున్నాను. నేను ఇప్పుడు ఏది రైట్ సైడ్ వైపు రాంగ్ సైడ్ వైపు అని నేను రాంగ్ సైడ్ పెట్టుకున్నాను చూసారా. ఇప్పుడు వచ్చేసి రెండు రాంగ్స్ అన్నీ కిందికి వెళ్ళిపోతాయి చూడండి. చూడండి రెండు అది అటు సైడ్ రెండు పై వైపుకి వస్తే మనం తిప్పుకునేటప్పటికి లోపల ఉండే క్లాత్ మన వైపుకి వచ్చేస్తుంది, అప్పుడు నీట్గా ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడు మొత్తం కుట్లు వేసేసుకోవాలండి. మనం ఎంతవరకు పావించు పడతామో ఒక పాదం ఇంచు పడతామో అంతే పట్టాలి అన్నిటికీను, లేదంటే హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది. మనం ఇక్కడ పట్టేటప్పుడు షోల్డర్ దగ్గర పట్టేటప్పుడు చాలా మనకి ఇబ్బంది అయిపోతుందండి. ఇలా చూసారా, నీట్గా తిప్పేసుకొని టక్స్ ఇచ్చేసుకోవాలి. టక్స్ చేసిన తర్వాత దాన్ని నేరుగా తిప్పేసుకోవడమే. బ్యాక్ పార్ట్ అంత ఇబ్బంది ఏమి ఉండదండి, చాలా ఈజీగా అయిపోతుంది ఇలా తిప్పేసుకునే పని కూడా. ఫ్రంట్ పార్ట్ దగ్గరే చాలా స్లోగా ఉంటుంది, కొంచెం అర్థం చేసుకొని నిదానంగా దాన్ని స్టెప్ బై స్టెప్ చూస్తూ మీరు స్కిప్ చేసుకోకుండా చూస్తే అర్థమవుతుందండి మీకు చాలా బాగా. నేను నిదానంగానే చెప్తున్నాను అర్థమయ్యడానికి. ఇలా తిప్పేసి దానిపైన మళ్ళీ నీట్గా ఒక కుట్టు పైన వేసేయడమే. చాలా నీట్గా ఫిట్ ఫిట్టింగ్ అయిపోతుందండి, సెట్ అయిపోతుంది కూడా వీడియో ఇది.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. చూసారా, ఇది వచ్చేసి కాజాల పట్టి. కాజాలు లేనేటివి కూడా తీసుకున్నాను. అదిగోని చూడండి, ఇవి కాజా లేకోకుండా తీసి కట్ చేసుకోవాలండి. నేను మిస్ అయిపోయింది ఆ వీడియో, నాకు అయ్యో అనిపించింది, మిస్ అయిపోయింది చెప్పలేకపోయాను అని అనిపించింది. నేను పని చేసి కూడా పని చేసి కూడా మిస్ అయిపోయినట్టు. ఇప్పుడు చూసారా, నేను రెండు ఇవి సపరేట్ సపరేట్గా తీసుకున్నాను. ఇంటూ మార్కు కూడా పెట్టుకున్నాను చూసారా. ఇప్పుడు ఇంటూ మార్కులు రెండు అప్పుడు చెప్పినట్టు పైకి వచ్చేస్తాయి. ఇంతకుముందు నేను బ్యాక్ పార్ట్లో ఎలా చెప్పానో ఇప్పుడు ఇది కూడా అంతే. కాకపోతే ఇక్కడ ఫస్ట్ సంఖ దగ్గర నుంచి కుట్టుకోవాలండి. ఇటు సైడు అటు సైడు కుట్టేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పే దగ్గర చాలా నీట్గా జాగ్రత్తగా వినండి, అప్పుడే మీకు చాలా బాగా అర్థమవుతుంది నేను చెప్పేది. ఇటు సైడ్ చూసారా, వి షేప్ పెట్టుకునే కాడ ఉక్స్ గుండీలు వేసుకునే దగ్గర మనం అక్కడి నుంచి కొంచెం పక్కకు తీసేయాలి టక్ పెట్టుకున్న కాడికి. ఇప్పుడు కింద వైపు అండి, పూర్తిగా అలా కింద వైపు వచ్చేసి ఇలా తిప్పుకుంటూ మనం కుట్టేసుకోవాలి. ఆ తర్వాతే మనం ఉక్సులు కాజాలు పట్టేది, కాజాలనే వస్తుందండి నాకు, గుండీల దగ్గర గుండీలు వేసుకోవాలండి. చూడండి, ఇలా తిప్పేసుకొని రెండు అలా తిప్పేసిన తర్వాత ఇది చూడండి, నేను గుండీలు వేసేదాన్ని గుండీలు వేసే పట్టీ కూడా వేసి చూపిస్తాను. ఇలా తిప్పుకుంటూ మనకు పని కూడా చాలా సేవ్ అవుతుంది. ఇలా తిప్పి కుట్టడం వల్ల మనకు మనీ కూడా ఎక్కువ అడగచ్చు, డబుల్ క్లాత్ ఎక్కువ అని అనేసి. చూసారా, ఇదిగోండి, ఇది రాంగ్ సైడ్ వైపు రెండు రాంగ్ సైడ్ వైపు క్లాతులు వచ్చేసాయి చూసారా. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి లాస్ట్ వైపు నుంచి మనం మడుచుకొని ఒక కుట్టేసుకొని తర్వాత మనం గుండీలకి ఎట్ట మనం గుడ్డ క్లాత్ మడుచుకుంటామో అట్లా మనం ఇలా మడిచేసుకోవాలి. ఇలా మడుచుకొని మీకు పట్టుకొని మడుచుకోవడం రాదు అంటే ఇంకొచ్చేసి సేఫ్టీ పిన్స్ అయినా పెట్టుకోవచ్చు అండి, లేదంటే గుండె పిన్నీలైనా పెట్టుకోవచ్చు, మీకు ఈజీగా ఉంటుంది. ఇక్కడ మెయిన్ అండి, ఇక్కడ మెయిన్ ఒకసారి జాగ్రత్తగా చూడండి మీరు. ఇక్కడంతా క్లాత్ అంతా సరిగా తీసుకొని మనకి ఎంత క్లాత్ అవసరమవుతుందో అంత మాత్రమే ఉండించుకొని కట్ చేసి ఇలా మడిచేసుకొని మనం సైడ్కి తీసేసుకోవాలి చాలా నీట్గా నిదానంగా. చూసారా, కుట్టు గట్టిగా పట్టుకొని ఈ క్లాత్ అనేది ముడతలు రేకోకుండా చూడండి ఇట్లా మడిచినట్టు ఇలా పక్క తీసుకొని ఇట్లా కుట్టేసుకోవాలండి. అప్పుడే ఫినిషింగ్ కూడా చాలా బాగా సెట్ అవుతుంది. లేదనుకోండి పోతుంది, ఎక్కడ పీసులు అక్కడ ఊడిపోతాయి, చాలా నీట్గా ఉండదు. అలా తిప్పేసిన తర్వాత మళ్ళీ పైనుంచి ఒక స్టిచ్ వేసేయండి, పైన ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో పర్ఫెక్ట్గా. అలాగే నేను ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి. ఇంతకుముందు దానిలాగానే రెండు మీకు అర్థం కావడానికి మళ్ళీ నేను చూపిస్తున్నాను. ఇంతకుముందు దానిలాగానే సంక మొత్తం కుట్టేసుకొని మళ్ళీ ఇటు సైడ్ వి షేప్ సైడు కుట్టుకోవాలి. ఆ తర్వాత తిప్పకూడదండి క్లాత్, తిప్పకుండా లాస్ట్ సైడ్ వైపు మనం తిప్పేసుకోవాలి. కుట్టి ఇంతకుముందు తిప్పినట్టు తిప్పేసుకుంటే చాలా నీట్గా ఫినిషింగ్ మాత్రం చాలా బాగా వస్తుందండి. అసలు కొత్తగా నేర్చుకునే వాళ్ళకే ఇంకా ఈజీగా అనిపిస్తుంది ఈ మెథడ్ అయితే. నాకు కూడా చాలా ఈజీ అనిపించిందండి. నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. ఇదైతే మాత్రం coat నాకు ముందు కుట్టేదంతా రాదు. సో నాకు వచ్చేది ఎక్కువ మోడల్ జాకెట్లు, ఇంకొచ్చేసి లంగా ఓణీలు, చాలా మిగిలిన యూనిఫామ్స్ అన్నీ కుడతాను. కానీ coat నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇదే ట్రై చేయడం, యూట్యూబ్ చూసే ట్రై చేశాను. నాకు చాలా బాగా వచ్చిందండి. యూట్యూబ్ వల్ల కొన్ని లాభాలు ఉంటాయి కూడాను. నాకు మనకు రానేటి ఏవైనా కానీ మనం ట్రై చేయొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నాకు మోటివేషన్లా ఉంటుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్స్ చేయండి, నేను కామెంట్స్కి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీకు అర్థం కాకపోతే నేను మళ్ళీ చెప్పడానికి ట్రై చేస్తాను మీకు అందరికీ. ఇలా అన్ని వైపులా తిప్పేసుకోవాలండి, అప్పుడే చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగు, హెచ్చు తగ్గులు అనేది ఉండదు. ఇప్పుడు చూసారా, ఇదే క్లాత్ ఒకసారి మనం గుండీలు వేసుకునేది. మీకు రాకపోతే ఇలాగ పట్టుకొని ఇలా పెట్టుకోవచ్చండి. రాని వాళ్ళకే, బిగినర్స్కి మాత్రమే. నేను ఫస్ట్ నాకు వచ్చినట్టు సరసరా తిప్పేశాను. మళ్ళీ మీకోసం ఆలోచించి ఒకవేళ రాని రాకపోతే ఎలాగాని అనేసి నేను మీకు చెప్పడానికి ఇలా నేను పిన్స్ పెట్టి మళ్ళీ కుట్టేస్తున్నాను, మీకు అర్థం కావడానికి. ఇదో చూసారా, ఇలా coat అయితే ఇలా వస్తుందండి. ఇంకా మళ్ళీ ముందు మనం కుట్టుకున్నాం కదా, షోల్డర్స్ రెండు జాయింట్ చేసుకొని కుట్లు వేసేసుకోవడమే. చాలా ఈజీ అసలు. ఇంత ఈజీనా అని నాకే అనిపించింది కోటు స్టిచ్ చేసేటప్పుడు, అవునా అనిపించింది. కుట్టిన తర్వాత ఆ పాప వేసుకున్నాక నాకు బాగా సాటిస్ఫాక్షన్ వచ్చింది. కాకపోతే వాళ్ళు ఫోటో తీసుకొని ఇవ్వరు కదా, సో వాళ్ళు కొంచెం భయపడతారు. కింద మడిచి కుట్టేసుకోవడమేనండి. కింద కింద కోటుకి ఎడ్జెస్ అంతా కట్ చేసుకొని కింద మనం రెండించులు క్లాత్ వదులుకున్నాం కదా, ఆ క్లాత్ని మనం ఇలా రౌండ్గా పట్టీలాగా కుట్టేసుకుంటే సరిపోతుందండి. సో ఇది కూడా అంతే, ఫ్రంట్ సైడు రెండు ఇట్లా మొత్తం రౌండ్ షేప్లో నిదానంగా ఇలా గీసుకొనైనా మీరు కరెక్ట్గా వచ్చిందా లేదా అని లాస్ట్లో కట్ చేసుకోండి. చూసారా, నేను ఇక్కడ వాళ్ళ కొలతలను బట్టి రెండు ఇంచులు అనేసి నేను క్లాస్ తీసుకున్నాను. కొంచెం షేప్ ఇచ్చేసాను చూసారా, నడుము దగ్గర షేప్ రావాలనేసి. అలాగే అటు సైడ్ కూడా నేను స్టిచ్చెస్ వేసేసాను. ఇంకా వీడియో చాలా లెంత్ అయిపోతుందని అనేసి నేను స్టిచ్చెస్ ఎక్కువ చూపించలేదండి. ఇంకా మనం వేసే స్టిచ్ చేశాను అనేసి. ఇదిగో చూసారా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు వచ్చిన కాడికి నేనైతే పెడుతున్నాను, మీకు అర్థమయ్యేటట్టే చెప్తాను నా వరకు. ఇది మాత్రం ఖచ్చితంగా నేను యూట్యూబ్లోనే యూట్యూబ్కే thanks చెప్పుకోవాలి. Thank you friends.